ఎంత చేత రూమ్ వేనుమో ఈ బాబు శుభం లోపలికి వస్తే చాట లోట ఎంత చేత ఎంత డౌట్ రూమ్ కావాలి డబుల్ రూమ్ సింగిల్ రూమ్ ఇచ్చినా పడవలేదు మీ ఇద్దరం డబుల్ చేసుకుంటాం ఓ ఎంత చేత తెలుగు కామెడీ ఇదో యార్ని రూమ్ వేణు మా రాజా అయ్య బాబోయ్ ఇంతసేపు వీడు చాట చాట అన్నాడు మధ్యలో ఈడొచ్చి రాజా అంటుంది ఈ చేతరాని ఎవరు వీడు దా నా పెండ్లం వాడు మలయాళి వీడుదా ఓ ఎంత ఇప్పుడు వాడాో మరి ఈ

ரொம்ப ఫ్యామిలీ టైప్ హోటల్ నీ పండ్రది క్రిమినల్ పరన్నా కూడా రొంబ ఫ్యామిలీ టైప్ లో పండు వాళ్ళ చుమ్మా ఇంద పార్ రాజా పార్తం చెప్పమ్మా నీ కాపిలు రొంబ గుడ్ కపిల్ మాదిరి బాగా ఇర్కున్నా చుమ్మా రొంబ కామెడీ బాయ్ అబ్బా రూమ్ నంబర్ ఎంత 12 100 లో చెప్పిటి ఎంద చేట ఓహాయ్ అమ్మో ఏలే కదా బాబు ఎంద చేట వారిని అమ్మ కడుపు మారదు ఎల్లిలియో మీ మామ పంగరేలియో నిజం చెప్పకపోతే నా మీద ఒట్టేయాలక ఏ నిజం చెప్పాలి మా అప్ప నువ్వు ఏం మాట్లాడుకున్నారు మావ కోడేళ్ళ నాక చాలా విషయాలుంటాయి నీకెందుకు అల్క ప్లీజ్ నన్ను సస్పెన్స్ పెట్టద్దు ఆయన నిన్న ఏమైనా అన్నాడా తిట్టాడా బెదిరించాడా భయపెట్టించాడా లేదు ఆయన గొప్ప జెంటిల్మెన్ ఎవరు మా అప్ప ఎస్ జెంటిల్ కాబట్టే మన పెళ్లి కొప్పుకున్నారు పెళ్లి కాకముందే మన దగ్గర అవ్వాలని ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలని ఇలా హనీమూన్ కి పంపారు అయితే నా మనసులో ఉన్న మాట అడుగుతాను నీ మనసులో ఉన్న మాట కోసం మాత్రం కాదు అది నాకు తెలుసు చూడాల ఒక ఆడపిల్ల చేత ప్రేమించి మగాడికి ఎన్నో ఉండాలి ప్రేమ హింస నన్ను భరిస్తుందేమో కానీ మోసాన్ని భరించలేదు నేను నిన్ను మోసం చేశాను తెలివి నటించా గొప్ప డాక్టర్ ఆ రోజు బ్యాంకులో డకైట్ ని అటాక్ చేయటం దోపిడి నుంచి బ్యాంకుని కాపాడటం నిజంగా నేను ఏదో హీరనే చేయలేదు నా తెలివి ధైర్య సాహసాలు అని అబద్ధాలు నీకోసం నీ ప్రేమ కోసం నేను ఆడిన నాటకాలు నాకంట మరొకరు మరొకరుండడు నేను పుట్టగానే మా అమ్మ చచ్చిపోయి నా పుట్టుకతోనే ఒక ఆడదాన్ని బలి తీసుకున్నాను ఇప్పుడు నిన్ను నీ ప్రేమను బలి తీసుకోవటం నాకు ఇష్టం లేదు ఇప్పుడు చెప్పు ఇన్ని తెలిసి నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావా

ఇప్పుడు ఏ విషయం చెప్పకుండా ఫోన్ పెట్టించాడేటి మమ్ముట్టి ఉల్లం వరటమా నువ్వా లోపలికొచ్చేసి ఉల్లు వరకంటేటి చుమ్మ చేత ఆ సొమ్మ శాక్టే ఎందుకు వచ్చావంట రాము సార్కి రూమ్ సౌక్యం ఏంటో సౌక్యం ఇలాంటి డట్టి హోటల్ రావడం కన్నా ముషీరాబాద్ జైల్లో రూమ్ తీసుకుని ఉంటే హ్యాపీగా ఉంటుంది ఓ సొమ్మ చేత నాది హోటల్ కి మినిస్టర్స్ వస్తున్నారు వాళ్ళు కూడా జైలు కూడా వస్తారేమో ఎండ గురువాయిరప్ప ఫైవ్ స్టార్ హోటల్ అన్నా ఇంత డిగ్రేడ్ అయి ఉండో చుమ్మా మీ హోటల్ కి కేడీలు రౌడీలు గుండాలు వస్తున్నారని నాకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది అరే సార్ కార్

సార్వాడు అడ్వాన్స్ కుడతారు ఏం కుడతారు వారి సంగతి మీకెందుకు మలయాళం పిల్లి లేదు ఇబ్రహీం హైదిల్వుడ్ శాండల్వుడ్ అప్ప

నారికేళి ఇంద నాలుగు పేర్ని నల్లా పారు ఇంద నాలుగు పేరుదా మనకి జాక్పా జాక్పట అరే నా దమాక రాబోతుంది రాబోయ్ ఏది ఒక్క పాలి చెప్పు మళ్ళీ ఇంకొక పాలి చెప్పు మాఫియా గ్యాంగ్ కింగ్లు అందరూ మీ హోటల్ ఉన్నారా ఆమా నా ఎప్పు మే పోయి సొల్లి అరే చెప్పు పొయ్యి లేదు స్టవ్ లేదు నిజం చూప్ర బై ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా ఆమా సార్ వాళ్ళని పట్టుకుంటే ఎయిట్ ల్యాక్స్ రివార్డ్ ఉంది సార్ అరేశుఖన్ ఇంటిడి బై సారో అంద అవార్డు రివార్డు ఒక లక్ష రూపాయి నీయే ఎత్తుకో బ్యాలెన్స్ ఏడు లక్షల రూపాయి నాకు కుడింగే ఇంగే ఏం రా బిడా పోలీస్ అని లెక్క పెడుతున్నావ్ మక్కెలు తీస్తా కొడుకా నీ హోటల్ ఇంకెవరెవల్ చెప్పు చందనపు చెక్కల ఆ సార్ వాడి మీద కూడా పన్నెండు లక్షల రివార్డు ఆడింటాడు రా మరి ఎల్టీ ప్రభాకర్ దండం పెడతా నీ కల్ ముక్త ఎల్టీ ప్రభాకర్ ఆడుకును అమ్మా సార్ వాడి మీద కూడా పదిహేను లక్షల రివార్డు ఉంది సార్ నీకు దండం పెడతాడు రా ఇక మొత్తం చెప్పు ప్రభాకర్ పదిహేను ఎక్కడ సార్ ముప్పై మాస్తాం రావైందా ఆడు సచిన్ కదా ఎట్లొస్తాడు రాస్తాడా అదంతా మనకి ఏమి సార్ మనకు కావాల్సింది పణం నిజమే అనుకోగాని వాళ్ళు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్ ఎవరిదో చెప్పినారా కానీ హాజీ మస్తాన్ గారి నెత్తి ఎంత ఉన్నాయి పన్నెండు సార్ పన్నెండు పన్నెండు ముప్పై ఐదు లక్షలు ఎంత అయినా మొత్తం ముప్పై ఏడు సార్ నలభై ఏడు కరెక్ట్ తమ్మి చిన్న ముచ్చట చెప్తా ఆ మీద ఉన్న ఏడు లక్షలు తీసుకపో కడమ నలభై లక్షలు అతను ఉంటాయి సార్ నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్ అట్లా అయితే హాజీ మస్తాన్ గారి వెతుకపో అలాగే సార్ సార్ ఎన్నాళ్ళు బేటాల మీద బతికాను మా తమ్ముడు చదివించుకోవాలి సార్ ఠీక్ ఆ ఇబ్బంది గారిని తీసుకోపో మీరు దా ప్రభాకర్ ఎత్తుకోండి నేను దా వీరప్పని ఎత్తుకుంటాను తవా గిటక రాబోయిందా ఆ మాట నేను అనాలి ఠీక్ ఏంటి ఎంత భయం వేసింది తెలుసా నీ అరుపుకి నేను ఎంత తెలుసా డాక్టర్ గారు మంచి స్పీడ్ లో అలక అదేంటో ఇంత అందంగా చూస్తుంటే నా మనసంతా మబ్బులు చూసి పురివెప్పి ఆడే కోడిపుంజ్ పురివెప్పి ఆడేది కోడిపుంజ కాదు నెమ్మది వెరైటీగా ఉంటుందని నేను పుంజను మార్చాను అలక నేను చూస్తుంటే అన్ని మర్చిపోతాను ఏంటి డాక్టర్ గారు కవిత్వం కూడా చెప్తున్నారు కవిత్వం ఏదైనా కాల్ దూతునారు కార్పెట్ క్లీన్ చేస్తానమ్ గుర్తుంటా కొద్దు గుర్తుంటా చెప్పు కొద్దు ఒక్కసారి వాడుగా ఈ జాబ్ కి రాకి మకిదకడమేనా నా కెల్గా ఏం చేలా ఏయ్ రామో ఇన్ని ఏ తవ ఫ్రీజ్ అయిపోయా ఆ ఎవరా ఎవరా అయ్యో జల్త ఇది యావే జబె ఐ పోలీస్ లో పడితారా గేలు నిన్ను సంగతరేరే నేను మొగిరు నీ ఎక్క రోజు ఉండవురా లేదో నువ్వు ఉండా లే మిమ్మల్ని ఎందు గురించి గుంజి అంటే అలా పబ్లిక్ లా డిఫరెన్స్ ఉంటది కదా అందు గురించి ఈ స్వాగతం అంతా మీ గురించే రే దండ వెరీ గుడ్ వె నీకు

చూడండి అన్నా మీరు ఒక్క బాలి నా గురించి నిజం చెప్తే నా జన్మ ధన్యమైపోతున్నా తప్పు ఎవరికి చెప్పాలి ఏం లేదన్నా మీరు ఒక బాలి ఐజీ గారికి కనిపించాలన్నా గంటే వెరీ సింపుల్ వాళ్ళందరూ ఓకే గట్లనే గానీ వాళ్ళందరూ వచ్చినప్పుడు మీరు స్మగ్లర్లని ఒప్పుకోవాలి తప్పన్నా గట్లా అనొద్దు గట్లా అనారాదే మీ డిమాండ్స్ మీరు ఒప్పుకోవాలే నువ్వు షాండిల్వుడ్ వేరే పన్నవే కదా చెప్పాడు నీ మీసాలు చూసి నేనే కనిపెట్టినా ఓసా ఇదేంటి రాబాయ్ ఇంటికి వెళ్తే పెట్టిండు నా అవుతుంది రేయ్ పేరు మీద ఎనిమిది లక్షలు మీలాంటి డెకా పట్టుకుంటే గవర్నమెంట్ ఇచ్చే రివార్డ్ ఏ గవర్నమెంట్ ఫామ్ లో ఉన్న గవర్నమెంట్ ఆ పడిపోయారు గవర్నమెంటా మనకెందుకే నువ్వు అజీవ్ మస్తాను కాదు అజీవ్ వస్తాను చచ్చిపోయి కదా గట్ల అనవద్దె నిజం ఒప్పుకోవాలి నీ పేరు మీద పన్నెండు లక్షలు రివార్డు ఉంది పన్నెండు లక్షలు ఇస్తా ఉంటే ఒప్పేసుకోవాలా నేను హాజీ మస్తాను కాదు గట్లనా రేయ్ అన్నం మజాక్ చేస్తుండు అన్న కొంచాయ్ చెప్పరా చాయ్ తో పాటు మా చి టిఫిన్ కూడా చెప్పాలె టిపినా టిపిన కిం కరమ్మన్నా నువ్వు శాండిల్ వుడ్ మీరొప్పను నువ్వు ఒప్పుకో బిర్యానీ తినిపిస్తా నేను బిర్యానీలు టిఫిన్ తినిపిస్తావుని మేము డెకైట్ రప్పుపోవాలా మేము డెకాయిట్స్ కాదు అల్ల జోక్ చేస్తున్నా జోకు సరేగాని నీ ఇంకా గంధం చెట్లు ఎన్ని ఉన్నాయన్న మళ్ళీ గంధం పెట్టవమ్మ ఇంట్లో సబ్బులు కూడా రేయ్ అన్నగారమ్మ మీద ఉన్నాడు కాని మంచి కొబ్బరి పొండం తీసుకురా ఏంటి మీరు కొబ్బరి పొండాలి టిఫిన్ లో కాబట్టి పెట్టి ఉంటే మేము డెకాయిట్ ఒప్పాలో కాదు హలో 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 కాదు మీరు డెకాయిట్లు కాదు కాదు ఓకే నువ్వు నీ కూతురు పెళ్లి చేయాలి కదూ ఆ తీసుకుపో తీసుకపో ఒక్కడు బియ్యి వదలొద్దు పూరా పన్నెండు లక్షలు వసూలు చేయి తీసుకపో ఎరా నువ్వు నీ తమ్ముడిని చదివించుకోవాలి కదా టీక్ హై నువ్వు ఆయన తీసుకపో లేలే లే చూసుకుంటా పెద్దవారు లేగండ్రీ రండి

ఒరే మెంటల్ బ్యాచ్ మీకు నా హోటల్లో రూమ్ కావాలా మీలాంటి వాళ్ళకి నా హోటల్లో లో రూమ్ ఇల్లు ఇల్లియో నువ్వు పదా నేను వస్తాను ప్లీజ్ సారో ఎంత సినిమాకి పోయావు అగ్ని చచ్చిపోయావు ఎక్స్క్యూజ్ మీ కీ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ పెంగుటి పేరు సాక్షి అగ్ని సాక్షి మనం చూసే సినిమా చాలా బాగుంది కదా ఎక్సలెంట్ గా ఉంది నాకు ఆ సినిమాలో ఒక సీన్ మాత్రం చాలా బాగా నచ్చింది మనిషా కోయరాల జాకీ షరాఫ్ నారా పాటకర్ లిప్ లో కాదు ఎవరిని ఎవరు బలిక్తే వాళ్ళని నేను నీకు తెలుసా ఆకాశంలో చంద్రుణ్ణి తార గుర్తుపట్టలేదా నేను చందున్నా మరి లేకపోతే ఎందుకంత డల్గా గా ఇందాక లిఫ్ట్ లో ఒక అమ్మాయి కనిపించింది అమ్మాయి లా మాట్లాడుతుంటే నాకెందుకు భయం వేసింది ఆ మాత్రం దానికి భయం ఎందుకు అంటే ఇంత ముందు అమ్మాయి నాకు ఎక్కడ కూడా పరిచయం లేదే చూడండి మీరు డాక్టర్ కదా అవును చాలా మంది పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు కరెక్ట్ అలాగే అమ్మాయి కూడా ఎప్పుడైనా వచ్చి ఆ అంత దానికి ఎందుకు ఇంత సీరియస్ గా ఆలోచించడం అంతేనంటావా అయినా ఎందుకు భయంగా ఉంది ఇదే వద్దు ఏదో కచ్చి ముద్దు పెట్టుకుంటాం అనుకుంటావా పెట్టుకుంటా ముద్దు వద్దు అనుకుంటా ప్లీజ్ వద్దు ముద్దు